సర్పంచ్ ఎన్నికల కోసమే ఇందిరమ్మ చీరలను పంపిణీ చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. పట్టణాల్లో సర్పంచ్ ఎన్నికలు ఉండవు కాబట్టి అక్కడ చీరలు పంపిణీ చేయడం లేదని విమర్శించారు. ఒక్క చీరిచ్చి సారి పెట్టినా అని రేవంత్ అంటున్నాడని, మహాలక్ష్మి పథకం కింద పైసలిస్తే సారిచ్చినట్లు అవుతుందని చెప్పారు. మహిళలందరికీ బతుకమ్మ చీరలను kcr ఇస్తే మహిళా సంఘాల సభ్యులకు మాత్రమే రేవంత్ ఇస్తున్నాడని ఆక్షేపించారు హరీష్ రావు.
ముఖ్యమంత్రి గారు కూడా కొడంగల్లో మాట్లాడుతున్నారు. ఏమన్నాడంటే, చీరలు పంపించిన ఓట్లన్నీ నాకే గుర్తుండ్రి అన్నాడు. అంటే నేనేమంటున్నా అంటే, వాస్తవానికి kcr గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి. రెండు పండుగలు పోయినాయి, వచ్చింది ఒకటే చీర కాదా? రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది. పోనీ kcr గారు ఉన్నప్పుడేమో 18 ఏళ్ళు నిండిన అమ్మాయి నుంచి అత్తకు వచ్చింది, తల్లికి వచ్చింది, కోడలికి వచ్చింది. కానీ ఇప్పుడేమంటున్నారు, ఓన్లీ ఎస్హెచ్జి గ్రూప్ లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు kcr గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగ అప్పుడు 1,30,00,000 మందికి చీరలు వచ్చాయి. ఇప్పుడు ఎస్హెచ్జి గ్రూప్ లలో ఎందరు ఉన్నారు? 46 లక్షల మంది మాత్రమే ఉన్నారు. అంటే సగం కూడా వస్తలేదు, అంతే కదా. మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు, బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు వస్తలేదు. ఆనాడు 1,30,00,000 మందికి ఇస్తే ఇవాళ కేవలం 46 లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు. పోనీ అవి రెండు పండుగలు అవన్న రెండు ఇచ్చిండ్రా అంటే ఒకటే ఇచ్చింది, అది కూడా ఒకటే కలర్ మళ్ళా. ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో 3,83,000 మంది ఆడపిల్లలు ఉన్నారు. 18 ఏళ్ళు దాటిన వాళ్ళు 3,83,000 మంది ఉంటే ఇస్తున్నది ఎంతమందికి? 1,99,000 మందికి ఇస్తున్నారు. అంటే సగం మందికి వస్తున్నాయి, సగం మందికి వస్తాయి. నిజంగా ఇచ్చేది ఉంటే రెండు పండుగలు రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది, లేదు అందరికి ఇచ్చినా బాగుంది. అది కొందరికే ఇచ్చుడు, ఒక ఏడాది ఇచ్చి ఒక ఏడాది అయిపోతుంది కదా. దానికి నాకు బుద్ధి ఉంది అంటుడు నిన్న కొడకల్లో. ఇంకా దాన్ని ఏమంటుండు, ఏ సారే విజ్ఞ అంటుండు, చీరిచ్చి సారే విజ్ఞ అంటుండు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, సారే విజ్ఞుడు అంటే నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి నెలకి 2500 ఇస్తాన్నారు మనకు. 2 ఏళ్ళు అయింది. 2 ఏళ్ళు అంటే ఎంత అవుతుంది? 60,000 రూపాయలు. నిజంగా చీరతోని నువ్వు ఇస్తానన్న 60,000 కూడా ఇస్తే అప్పుడు సారా పెట్టినాను. 60,000 ఇచ్చినాక సారా పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆడవాళ్ళకి ఇచ్చి 2 ఏళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక్క చీరకు సారీ పెట్టినా అంటే.